BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గాంధీ రోడ్లోని హాథిరాంజీ మఠం భవనంను తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్. తిరుపతి స్థానిక గాంధీ రోడ్లోని హాథిరాంజీ మఠం భవనంను తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్యతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హాథిరాంజీ మఠం నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిందని తెలిపారు. మఠం నందు హాథిరాంజీ భక్తులు, స్వామీజీలు, సాధువులు, స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగేవని తెలిపారు. తిరుపతి శాసనసభ్యులు మాట్లాడుతూ హాథిరాంజీ మఠంను భక్తులకు విస్తీర్ణమైన ప్రదేశాల్లో నివాసం ఉండి భోజనాలు చేసి కాలినడకన తిరుమలకు వెళ్లడం ఆనవాయితీగా వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో green and beautiful beautiful chairman Sugunamma, deputy మేయర్లు Mudra Narayana, R C Munikrishna Yadav, corporation chairman Narasimha Yadav, హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్, మఠం ఏవో బాపిరెడ్డి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.